బీటీ ప్రజలు నువ్వు కూడా ఉన్నావు అంటే మనం దొంగలమా? ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి నువ్వు కూడా రేవంత్ రెడ్డి గారు. మనం మనం ఆ రోజున తెలంగాణ వద్దని ఎప్పుడు అనుకోలేదు. మనకున్నటువంటి సమస్య, మనకున్నటువంటి వాళ్ళు మనం ఒక పార్టీ సిద్ధాంతం ప్రకారం పనిచేసినాం. ఏ పార్టీ ఉంటే పార్టీ పనిచేసాం, కానీ ఎవరు ఇబ్బంది పెట్టలేము. ఆ రోజు హైదరాబాద్ హైదరాబాద్ మొత్తం గెలిచాం. మీరు అనుకున్న పార్టీకి గెలవలేదు. ఆ రోజున మేము మేము టీడీపీలో గెలిచాం, అంతే తప్ప ఎవరికో చేతు ముఖాల కింద నీళ్ళు మేము కాము. మళ్ళొకసారి మాట్లాడకుండా జాగ్రత్త ఉండమని చెప్పి చెప్తున్నా. నువ్వు ఇల్లు తిరుగుకుంటా, గల్లి గల్లి తిరుగుకుంటా, కాజాలు నాకు తిరిగి ఏమైంది మరి నువ్వేం చేసినావు? పదేళ్ళు దోశ తిండి వెళ్ళావు. పదిహేను ఏం చేసినాం? కాలేజీలో ప్రాజెక్ట్ తీసుకొచ్చినాం, మంచినీళ్ళు తెచ్చినాం. కూకట్పల్లికి బ్రహ్మాండమైన నాలుగు వందల ఎనభై కిలోమీటర్ల మంచినీళ్ళు తీసుకొచ్చినాం, తొమ్మిది రిజర్వ్ ట్యాంకులు తీసుకొచ్చినాం, మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు పెట్టేసి ఎస్టీపీ తీసుకొచ్చినాం, పార్కులు చేసినాం. మా ప్రజలకు తెలుసు, నీకేం తెలుసు నీ ముఖానికి? ఇలా రాష్ట్రం మొత్తంలో బతుకమ్మ ఆడుతుందంటే కూకట్పల్లిలో బతుకమ్మ బ్రహ్మాండంగా ఆడతారు. పార్కులు తీసుకొచ్చినా నేను ఈ రోజు వరకు నేను ఫోటో తీయలే. ఆడపడుచు ఎందుకు తీయాలి అని చెప్తే నువ్వు పార్టీ వెళ్ళిపోయి పార్టీ తిట్టినా కూడా నైన్టీ ముందు ఫోటో ఉంది ఈ రోజు వరకు. నువ్వు భయపడతావు అనుకుంటున్నామో, భయపడే మాధవరం కాదు. హైదరాబాద్ ఎమ్మెల్యేలంటే దొంగలని చెప్తున్నావు నువ్వు సొక్కమైందాను అని. నువ్వు నువ్వు చేయలేవా, మేము చేయలేమా? ఎందుకు ఎందుకైనా జైలుకి ఆ జవాబు చెప్పు తెలంగాణ ప్రజలకు. ఇంత కుక్క పేరుగా ఇసుకే నువ్వా మాట్లాడేది, మా గురించి మాట్లాడేది చరిత్ర. మళ్ళొక్కసారి నా గురించి నువ్వు మాట్లాడినాడు నూటికి నూరు రూపాయలు నీ మొత్తం చిట్టా చెప్తా. నేను నీ నీ ప్రెస్ గారు చెప్తున్నారు, ఆంధ్రప్రభ రాశారు, దీనికి జవాబు చెప్పు. వెయ్యి కోట్ల కుంభకోణం, అది నా కాన్స్టిట్యున్సీ, కొత్తులపూర్ కాన్స్టిట్యున్సీ, రెండు కలిసి ఓవర్లా ల్యాండ్ పెట్టి అలా క్లియర్ చేసుకొని అలా అలా అయ్యో అడ్డం పెట్టుకొని సంపాదించుకున్నాం. వీళ్ళ కోసం మన ముఖ్యమంత్రి అడ్డం పెట్టుకొని, రేవంత్ రెడ్డిని అడ్డం పెట్టుకొని సంపాదిస్తున్నాం. ఇష్టం మాట్లాడితే భయపడే రికార్డు సదా ఉన్నాయి. నీ మొగలు పేరు మొగలికి ఆస్తున్నావు హైదరాబాద్లో. మీ మామ ఆస్తా హైదరాబాద్లో? మీ మామ పుట్టిండు హైదరాబాద్లో? ఎట్లా గెలిచి ఆస్తి కూకట్పల్లి ఇంత పెద్ద అలా ప్రాపర్టీ ముప్పై నలభై ఫ్లోర్లు పోతున్నావు. ఐదు పేర్లన్నా ఎంత బాధ అంటే.